హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఇక్కడ మీకు చూపిస్తున్నదైతే chamadumpalu. ఇవైతే నాకు షాపు కూరగాయలు అమ్మే వాళ్ళ షాప్ ఉంటుంది కదా, తనైతే అన్నీ ఇట్లా మొలకలు వచ్చేసినాయి అని చెప్పి కొన్ని అయితే ఇచ్చింది. ఇవి చాలానే ఉన్నాయి. కాకపోతే వీటిని ఇంకా ఒక వన్ డే పాటు ఇట్లా లైట్గా పేపర్ కప్పేసి ఒక బాక్స్లో పెట్టేసుకొని పేపర్ కప్పేసి పక్కనైతే పెట్టేస్తే ఇంకా చాలా వరకు కూడా మొ ఇవి మొలకలు చూడండి ఇంకా ఎంత బాగా వచ్చాయో. అంటే నాకు ఒక వన్ డే వీలవ్వలేదనేసి అట్లా పెట్టేసుకున్నాను. లేదంటే మనకు సాయిల్ మిక్స్ అంతా రెడీగా ఉందనుకోండి వెంటనే నాటేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వీటి కోసం ప్రిపేర్ చేసుకున్న సాయిల్ ఎలా సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకున్నది అన్నది కూడా చూపిస్తాను. ఇంకా కొన్ని మెంతులు కూడా నానబెట్టుకున్నాను. వీటిని వీటన్నింటినీ కూడా ఎలా నాటుకుంటాను, వాటికి కావాల్సిన సాయిల్ మిక్స్ అయితే ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇక్కడ నా దగ్గర వేరే పెద్ద containers అయితే ఖాళీగా లేవు. కాకపోతే ఇప్పుడు ఈ చిన్న వాటిలో క్రాప్ అయిపోయి ఇవైతే ఖాళీగా ఉంటున్నాయి. అందుకోసం అనేసి మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇదంతా పొన్నగంటి, పొన్నగంటి కూడా వేర్లు చూడండి అసలు చాలా వరకు అయితే మంచిగా లావుగా అయిపోయాయి. ఇవైతే ఎప్పటి నుంచో నాకు చాలా వరకు హార్వెస్ట్ అయితే వచ్చింది వీటి నుంచి. ఇంకా ఇక్కడ నాకు ఒకవేళ సరిపోకపోతే కనుక ఇవి ఈ బాక్సులు సరిపోకపోతే ఇంకా కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వాడుకోవడానికని. ఇంకా ఇప్పుడైతే సాయిల్ మిక్స్ కానీ చూసుకుంటే కనుక ఇది కిచెన్ కంపోస్టు. ఈ మధ్యలో నేను రెడీ చేసుకున్న కిచెన్ కంపోస్ట్ అంతా ఇందులోకి తీసుకొని దీంట్లోకి కాస్త వేప పొడి ఇంకా కొద్దిగా ఇసుక వేసాను. దీంట్లోకి నేనైతే ఎక్కువగా వరి పొట్టు వేస్తానండి ప్రతి సాయిల్ మిక్స్లో కూడా. ఎందుకంటే సాయిల్ మనకు గట్టి పడకుండా మంచిగా లూజ్గా ఉంటుంది. అందు గురించని కంపల్సరీగా వరి పొట్టు అయితే వాడతాను. ఇంకా ఇది ఆకుకూరలు ఇంకా chamadumpaలే కాబట్టి నేను ఎక్కువగా ఏమీ వేయట్లేదు. ఎందుకంటే కిచెన్ కంపోస్టే చాలా ఎక్కువగా కలిపేస్తున్నాను. ఈ బాక్స్ చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఖాళీ చేశాను. డ్రైన్ డ్రైన్ హోల్స్ కానీ వేసాను కదా, ఈ రాళ్ళు కూడా ఎప్పుడైనా సరే మనం డ్రైన్ హోల్స్ పైన ఇట్లా ఏదైనా టైల్స్ ముక్కలు కానీ కొబ్బరి చిప్పలు కానీ అట్లాంటివి పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం చూడండి, మీకు మనకు సాయిల్ అయితే చాలా గుల్లగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఎండాకులు ఇంకా కిచెన్ వేస్ట్ ఇట్లాంటివి ఎక్కువగా, అంటే ఎండాకులు అయితే ముందుగా ఏ ప్లాంట్ నాటుకున్నా సరే అది ఆకుకూరల దగ్గర నుంచి పళ్ళ మొక్కల వరకు కూడా డ్రై లీవ్స్ అయితే వేస్తాను కాబట్టి ఇంత మంచిగా గుల్లగా ఉంటుంది. ఇంకా మనం కొద్దిగా కోకోపీట్ వేయడం వల్ల ఇంకా కొద్దిగా ఇసుక కలపడం వల్ల కూడా ఇట్లా ఉంటుంది. ఈ పున్నగంటి కూడా ఈ మధ్యలో హార్వెస్ట్ చేశాను, చాలా వచ్చింది. కాకపోతే వీటిని కూడా ఎక్కడికక్కడ తీసేయాలనిపించలేదు నాకు. ఇవి ఎందుకంటే మంచిగా లావుగా ఉన్నాయి, వేర్లు కూడా చాలా బలంగా ఉన్నాయండి. ఒకదానికొకటి అల్లుకొని ఇంత హెల్దీగా ఉన్నప్పుడు ఇంకా ఏంటంటే కొన్ని రకాల ఆకుకూరలు పొన్నగంటి కానివ్వండి ఏదైనా సరే మనకు బలంగా లేవనుకోండి వెంటనే పెస్ట్ అటాక్ అవుతుంది. అందుగురించని వీటిని మళ్ళీ నేను సాయిల్ మిక్స్ చేసినాక ఒక పక్కనైతే పెట్టేసుకుందాము అని అనుకొని ఇట్లా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇంకా ఇందులో నేను చామదుంపలు కూడా నాటుకున్న ఆకుకూరలకైతే ఇంతవరకు సాయిల్ మిక్స్ సరిపోతుంది. కంపోస్టు, ఇంకా వరి వరి పొట్టు, ఇంకా మన గార్డెన్ సాయిల్. కాకపోతే ఇందులో నేను ముందుగా కొద్ది నేను ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి ఈ వీడియోలో. కొద్దిగా ఎగ్షెల్ పౌడరు, ఇంకా బనానా పీల్స్ అట్లాంటివి కాల్షియం కోసం అని అయితే అన్నీ కలుపుకున్నాను ముందుగానే సాయిల్ మిక్స్లో. ఈ సాయిల్ మిక్స్ని ఇప్పుడు ఇందాక మనము తీసిన మట్టిలోనే వేస్తున్నాను. ఎందుకంటే ఈ మట్టిలో అసలు పెస్ట్ లేదు. నార్మల్గా అయితే మనం ఏదైనా క్రాప్ అయిపోగానే ఆ మట్టినంతా మంచిగా ఎండబెట్టేసుకుంటాము. ఇప్పుడు ప్రస్తుతంగా అయితే నేను అలా చేయట్లేదు. ఎందుకంటే దీంట్లో నేను మట్టి మంచిగా ఉంది కాబట్టి కొద్దిగా కిచెన్ కంపోస్ట్ ఎక్కువగా కలుపుకున్నాను, మట్టి తక్కువగా వేసాను. ఇట్లా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి అసలు ఎంత పొడి పొడిగా ఉందో. ఈ మనం ఖాళీ చేసుకున్న బాక్స్లోన మనం ఇందాక చెప్పాను కదండి, డ్రైనోల్స్ పైన ఏదైనా ఒకటి ఇట్లా పెట్టేసుకొని ముందుగా మన గార్డెన్లో వచ్చిన డ్రై లీవ్స్ని అయితే వేస్తున్నాను. నేను ఎక్కువగా కంపోస్టు కానీ ఇంకా వేరే ఇతరత్ర వేయకపోవడానికి కారణం కూడా ఇదేనండి. ఎందుకంటే మనకు డ్రై లీవ్స్ వేయడం వల్ల మొక్క పెరిగే క్రమంలో ఇదంతా మంచిగా కంపోస్టు చక్కగా అయిపోతుంది కాబట్టి దీని పోషకాలన్నీ కూడా మొక్క గ్రహిస్తుంది, ఇంకా చక్కగా ఎదుగుతుంది, పెస్ట్ అటాక్ కూడా తక్కువగా ఉంటుంది. అందుగురించని ప్రతి ప్లాంట్ నాటుకునే ముందు కూడా నేను ఇట్లాగే చేస్తాను. ఇట్లా రెండు కలిపి మంచిగా ఈ బాక్స్ అయితే నింపేసుకోవాలి. ఇంకా ఇలా ఈ మట్టి అయితే మొత్తంగా నింపేసుకుంటున్నాను. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎలా ఉందో. ఇంకా ఇందులో మేక ఎరువు కూడా ఇది కంపోస్ట్ మంచిగా అయిపోయింది. ఇంకా మీకైతే దీని సైజు కూడా ఇప్పుడు అందాజాగా చూపిస్తున్నాను ఎంత ఉంది అని. దీనికైతే మనకు మామూలుగా లోతు ఇంతైతే సరిపోతుంది కాబట్టి ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా సమ్మర్ కాబట్టి మనం పచ్చి కిచెన్ వేస్ట్ కనుక మీకు ఎక్కడైనా దొరికినట్టయితే కనుక, అంటే షాప్స్లో కూరగాయల వేస్ట్ దొరికినట్టయితే కనుక ఓన్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లోపలే మంచిగా కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది కాబట్టి ఇట్లా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బాక్స్ కూడా ఇంతేనండి. మళ్ళీ ఎండుటాకులు మట్టి వేసుకొని ఇట్లా అయితే ఫిల్ చేసుకున్నాను. ఈ ఫిల్ చేసుకున్న వాటిని అయితే ఒక పక్కన పెట్టేసుకుని ఒక వన్ డే ఇట్లా వాటర్ అంతా వేసి అయితే ఉంచుకున్నాను. ఇలా చూడండి, మనం ఎప్పుడైనా కూడా వాటర్ ఇచ్చినప్పుడు డ్రైన్ హోల్స్ కరెక్ట్ ఉన్నావా లేవా అనేది ఇప్పుడే తెలిసిపోతుంది వెంటనే. ఎందుకంటే మనం ఫస్ట్ టైం ఏదైనా మొక్క నాటేటప్పుడు అయితే సాయిల్ మిక్స్ చేసుకున్నప్పుడు మంచిగా ఫుల్గా మొత్తం మట్టి అంతా కూడా తడిసేలాగా వాటర్ అయితే ఇవ్వాలి. ఇంకా ఆ వాటర్ కూడా మనకు కింద డ్రైన్ హోల్స్ నుండి వస్తుందా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా ఇట్లా వాటర్ అంతా వచ్చేస్తుంది చూడండి కిందికంతా. ఇట్లా ఎప్పుడైనా సరే ప్రతి బాక్స్ కూడా చెక్ చేసుకోవాలి. అంటే కంటైనర్ అండి, కంపల్సరీ కంటైనర్లో వాటర్ అయితే మంచిగా చెక్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే నేను దీంట్లోకి ఇంతకుముందు తీసాను కదా పొన్నగంటి, అదైతే ఇట్లా నాటేసుకుంటున్నాను.
ఇప్పుడు సమ్మర్లో ఇంకా ఈ మనం తెంపేసిన కాడలు అట్లా నాటుకోవు కాబట్టి ఇవైతే మంచిగా వేర్లతో చక్కగా ఉన్నాయి కదా, వీటిని నాటేసుకుంటే ఈ సమ్మర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇక ఇప్పుడైతే ఇలా చేసిన సాయిల్ మిక్స్లో ఇందాక మీకు చూపించాను కదండి చామదుంపలు, వాటి కోసం అయితే ఇట్లా హోల్స్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక వన్ డే నేను వాటర్ అంతా కలిపి వాటర్ అంతా పోస్తూ ఉంచాను ఈ మట్టికైతే, అంటే కొద్దిగా ఏమైనా వేడి ఉన్నా కూడా అదంతా పోతుంది అని. ఇంకా దీంట్లో నేను పొన్నగంటి అయితే పెట్టాను కదా, దానికైతే ఎక్కువగా బలం అయితే అవసరం లేదు కాబట్టి ఈ చామదుంపలతో పాటు దాన్ని కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, వీటిల్లో అయితే నేను ఫైవ్ పెట్టాను. ఇవి చిన్నయే టబ్స్ కానీ, సారీ అండి, థర్మకోల్ బాక్సులు చిన్నవే కానీ ఐదు దుంపలు పెట్టాను. ఎందుకంటే ఇది సమ్మర్ కదా, ఒక్కొక్కసారి కొన్ని ఒక రెండు వచ్చినా పోయినా కూడా ఇంకో రెండు మూడు అయితే ఉంటాయి కదా ఉన్ని అన్న ఉద్దేశంతో అయితే ఇట్లా ఐదు దుంపలు పెట్టేశాను ఒక్కొక్క టబ్బులో. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము దుంపనంతా లోపలికి పెట్టేసుకొని కొద్దిగా పైకి మనకు మొలకలైతే కనిపిస్తున్నాయి కదా, వాటిని కొద్దిగా పైకి కనిపించే విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక ఇక్కడ ఈ బాక్స్లో కూడా ఇట్లాగే హోల్స్ చేసుకొని మిగతా వాటన్నింటినీ కూడా నాటేసుక నాటేసుకున్నాను. ఇట్లాగైతే మనం ఈ చామదుంపలు అయితే దుంపల కంటే ఎక్కువగా ఆకులకే ఎక్కువగా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనకు ఆకు చాలా మంచిది కాబట్టి దుంపల కంటే ఎక్కువగా ఆకులనే యూజ్ చేసుకోవాలి. నేనైతే దుంపలు కాదు ఆకులే యూజ్ చేస్తాను కాబట్టి ఇట్లా నాటేసుకుంటున్నాను. వీటినైతే మనం ఒక కొద్ది రోజుల పాటు నీడలో పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటే పర్వాలేదు. ఇక్కడ చూడండి, ఇంకా వీటిలో కూడా ఇది చాలా చిన్నది బాక్స్, ఇది సర్ఫ్ ఎక్సెల్ అట్లా వచ్చింది దీంట్లో అయితే. ఇది హాఫ్ కట్ చేసుకొని దీంట్లో కూడా మళ్ళీ సాయిల్ మిక్స్ అంతా వేసేసుకున్నాను. ఇందులో ఒకే ఒక దుంప మాత్రమే పెడుతున్నాను. ఇంకా వీటికైతే మనం నార్మల్గానే ఫెర్టిలైజర్స్ అంటే అన్ని మొక్కలకు ఇచ్చుకున్న విధంగానే ఇచ్చుకోవచ్చు. కాకపోతే పూత రావడానికైతే కాకుండా మనం చాలా రకాల ఫెర్టిలైజర్స్ అయితే ఉంటాయి కదండి, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు అట్లాంటివి, ఆ వాటర్ అంతా ఇచ్చుకోవచ్చు. లేదంటే ఆవు పేడ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా ఇస్తే చాలా బలంగా పెరుగుతాయి. ఇవన్నీ కూడా ద్రవజీవామృతం నానబెట్టి ఇవ్వచ్చు, లేదా ఘనజీవామృతం పిడకలు కూడా నానబెట్టేసుకొని వీటన్నింటికి ఇచ్చుకోవచ్చు. ఇంకా ఇదైతే చూడండి, మనకి గంప ఉంటుంది కదా, ఆ గంప ఇది అంటే మనం ఇల్లు కట్టేటప్పుడు యూజ్ చేస్తారు కదా అట్లాంటిది. ఇదైతే చాలా వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఇందులో కూడా చామదుంప నాటేసి ఇంకా మిగతా మొత్తం కూడా ఒక్క సైడ్ మాత్రమే ఇక్కడ నేను మెంతులు అయితే వేసాను. ఎందుకంటే ఈ చామదుంపలు పెరిగేవాడికి కొద్దిగా టైం పడుతుంది కదా, ఈ మెంతులు అయితే మొలక మొలకలు తొందరగా వస్తాయి, అవి హార్వెస్ట్ కూడా అయిపోతాయి. అంతలోపు ఇవి కూడా వచ్చేస్తాయి కాబట్టి ఇప్పుడైతే ఒక పక్కన మాత్రమే అవి వేస్తున్నాను.
ఇట్లా మనం చిన్న చిన్న టెక్నిక్స్తో ఈ టెర్రస్ గార్డెన్లో అయితే చాలా రకాలుగా పంటలు అయితే పండించుకోవచ్చు. నా టెర్రస్ గార్డెన్లో అయితే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటే నేనైతే చాలా రకాలైతే వేస్తూ ఉంటాను. ఇంకా ఇవి ఒక వన్ వీక్ అట్లా వీటి హార్వెస్ట్ అయిపోతుంది. ఇంకా సైడ్కి అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది కదా, అందుకోసమని అక్కడైతే పుదీనా వేద్దామని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొద్దిగా నాటుకునే వరకు అయితే ఎండలో పెట్టేసుకొని ఒక క్లాత్ కానీ పేపర్ కానీ కప్పేసుకుంటే సరిపోతుంది. చామదుంపలకైతే ఎండ ఎక్కువనే కావాలి. కాకపోతే ఎప్పుడు కూడా మట్టి తడిగానే ఉండాలి. తడి ఆరిపోయిందంటే మాత్రం ఆకులంతా వడలిపోతాయి. అందుకని మనం ఎప్పుడు కూడా తడి అయితే చెమ్మ ఉండేలాగా చూసుకోవాలి ఈ ప్లాంట్స్కి. ఇవన్నీ కూడా నేను మళ్ళీ వేరే టబ్స్లో చూసుకొని కాస్త ప్లేస్ చూసి నాటేసుకుంటాను. ఈ చామదుంపలను అయితే చాలా చిన్న చిన్న containers కూడా పెంచుకోవచ్చు అండి. చాలా ఈజీగా గ్రో అవుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంత అంటే కొత్తగా తెలియని వాళ్ళు ఎవరైనా అయితే కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటికి మనం వాటర్ అయితే బాటిల్కి హోల్స్ పెట్టైనా పో పోయొచ్చు, లేదంటే ఇట్లాంటి వాటర్ వేసేటివి ఉంటాయి కదా వీటితోటైనా వేయాలి. లేదంటే మొలకలన్నీ చెల్లా చెదురుగా అయిపోతాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వేయాలి వాటర్ అయితే. ఇక ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ చామదుంపలను అయితే పెంచుకోవచ్చు. ఎలాంటి స్పెషల్ కంపోస్ట్లు కానీ ఫెర్టిలైజర్స్ కానీ లేకుండా చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు వీటినైతే. Thank you for watching.